హలో అండి, మళ్ళీ మొదలు పెట్టేశాడండి కిట్టు వీడియోస్. ఇంకా హాస్పిటల్ వీడియోస్ అయితే మళ్ళీ మొదలు పెట్టేశాడు. ఇక చూద్దామా ఈ లత హాస్పిటల్ వీడియోలు అయితే ఎన్ని అప్లోడ్ చేస్తాడో. ఇంకా కిట్టు నువ్వు ఇక మారవు కిట్టు, జనాలైతే ఎంత తిట్టినా ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నువ్వైతే అస్సలు మారవు కిట్టు. ఎప్పుడూ హెల్త్ ప్రాబ్లము అంటావు, కానీ ఒక్కరోజు కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించిన వీడియోస్ అయితే ఒక్కడు కూడా పెట్టలేదు. అలాగే ఆ రిపోర్ట్స్ కూడా ఎప్పుడైనా చూపించినావా నువ్వు? అసలు ఒక్కసారైనా చూపించినావా కిట్టు చెప్పు. అప్పుడెప్పుడో మీ వైఫ్ ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు హాస్పిటల్లో వీడియో తీసి పెట్టినావు, అలాగే అప్పుడు రిపోర్ట్స్ చూపించావు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు రిపోర్ట్స్ చూపించలేదు. ఆ స్కానింగ్ ఫస్ట్ తీసిన రిపోర్ట్స్ అవి అన్నీ అప్పటివే చూపిస్తున్నావు, కానీ ఇప్పుడైతే ఏమీ చూపించలేదు కదా. అసలు తను పెద్ద ప్రమాదం ఏం జరగలేదు కిట్టు, నువ్వెందుకు అబద్ధాలు చెప్తున్నావు వీడియోలో? అందుకే నీకు అన్ని బ్యాడ్ కామెంట్స్ అనేది వస్తున్నాయి. ఇప్పుడు కూడా నువ్వు కామెంట్ బాక్సు ఇంత ధైర్యంగా ఆన్ చేసి పెట్టుకున్నావంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టని, నాకు అవసరం లేదు, ఎన్నైనా పెట్టుకొని అనే కదా నువ్వు అలా ఆన్ చేసి పెట్టింది. ఎందుకు కిట్టు నీకు వాళ్ళతో తిట్లు తినాలని అనిపిస్తుందా? నిజంగా లతకి అంత సీరియస్ అయిందా కిట్టు? నిజం చెప్పు నువ్వు. అంత సీరియస్ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ జాయిన్ చేసినప్పుడు చూపించవచ్చు కదా. పోగానే డాక్టర్ దగ్గరికి అయితే వెంటనే తీసుకెళ్ళరు కదా, ఆ వార్డులో కూర్చుంటారు. మనం పేరైతే రాయించుకోవాలి, ఇవన్నీ ఉంటాయిగా చిన్న చిన్న ఫార్మాలిటీస్ అనేది. అవి నువ్వు చేసేటప్పుడైనా వీడియో తీసుకోవచ్చు కదా. నెరీ జనాలనైతే పిచ్చోళ్ళని చేస్తున్నావు కిట్టు. నీ వీడియోస్ చూస్తున్నారు, బాగా వ్యూస్ వస్తున్నాయని జనాలనైతే ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నావంటే అంత పిచ్చోళ్ళని చేస్తున్నావు. మొన్నటికి మొన్న అన్న పెళ్ళి అన్నావు, అన్న పెళ్ళి ఆగిపోయింది, సరే అయిపోయింది. పాపకి హెల్త్ బాగాలేదని అన్నావు, అప్పుడు కూడా వీడియో తీసి పెట్టమనంటే పెట్టలేదు. సరే ఈ జనాలందరూ ఏదో అనుకొని వదిలేశారు, ఆ విషయం పట్టించుకోలేదు, చిన్నపిల్లలు కదా అనొద్దు మాటలు అనేసి వదిలేశారు. లతకు అనుకోకుండా ప్రమాదం జరిగిందని ఒక వీడియో అయితే తీసి పెట్టావు, అది ఎలాగో జనాలైతే నమ్మిర్రు, చాలా వ్యూస్ వచ్చాయి, పాపులర్ అయిపోయింది. మళ్ళీ నువ్వు సెకండ్ రోజు వీడియో తీయలేదు, థర్డ్ రోజు మళ్ళీ వీడియో పెట్టి ఇలా జరిగింది, ఇలా అయింది మొత్తం అని చెప్తున్నావు. అక్కడ నమ్మడానికి స్కానింగ్ రిపోర్ట్లు చూపి, అలాగే ఎక్స్రే రిపోర్ట్లు కూడా ఉంటాయి కదా, అవి చూపి చూపిస్తే ఎవరైనా నమ్ముతారు.
ఒక సబ్స్క్రైబర్ అయితే చాలా బాగా రాశారు నీ దాంట్లో, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలి, ఎవరు ఎన్ని చెప్పినా మాకేమిటి అని విర్రవీగితే గోడకు కొట్టిన బంతిలా మనకే వచ్చి తగులుతుంది, నిజం అని అన్నాడు. అవునండి, ఇది నిజమండి. ఎవరి కర్మ అనేది వాళ్ళని వదిలిపెట్టదు, వాళ్ళ వెనకంగా వస్తూనే ఉంటుంది. అలాగే వాడు చేసిన పాప పనులు, అబద్ధాలు అన్నీ ఆ పసిపిల్లలకు మాత్రమే తగులుతాయండి. వాడికి అసలు తగలనే తగలవు. వాడికి అసలు అర్థం కావట్లేదట్టుంది. నిప్పులాంటి నిజం ఎప్పటికైనా దాచినా దాగదండి. అది నిజమే అండి, దాగం కూడా దాగదు. వీడు చేస్తున్న వీడియోలన్నీ ఫేక్ అని చాలామందికి అర్థమైపోతున్నాయి. వాడినైతే చాలామంది అసహించుకుంటున్నారు. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా చాలా అంటే చాలా పెడుతున్నారు. అసలు వాడి ఛానల్కి వెళ్ళి ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూస్తే కామెంట్లు మంచి కామెంట్ల కన్నా వాడికి బుద్ధి చెప్పే కామెంట్లే చాలా ఉన్నాయి అందులో. అయినా ఆ కామెంట్లు చదివైనా వాడు అసలు మారం కూడా మారట్లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడో, దేనికోసం ఇలా చేస్తున్నాడో అర్థమైతే కావట్లేదు. ఈరోజైతే ఈ వీడియో అందించిండు, మళ్ళీ రేపేం వీడియో పెడతాడో తెలియదు. సారీ మర్చిపోయినా, ఈవినింగే పెడతాడు మళ్ళీ వీడియో. ఏం వీడియో పెడతాడో మరి ఎలా తయారు చేసి పెడతాడో అర్థం కాదు. తనకైతే మింగడం కూడా రావట్లేదంట, నోట్లో పైపు పెట్టి గొట్టం ద్వారా దాపుతుండంట. అసలు పండ్లకి ఏమన్నా అయితే మింగడానికి ప్రాబ్లం ఏముంది? అసలు నాకైతే ఏం అర్థం కావట్లే. ఈ కిట్టు చెప్పేవి అబద్ధాలో నిజాలో అసలు ఏం అర్థం కావట్లేదు. అక్కడంట వెంటనే దెబ్బ తగిలిందంట. దెబ్బ తగలంగానే కాటన్ పెట్టుకొని వెళ్ళిందంట. కాటన్ పెట్టినప్పుడు అక్కడ రక్తం రాలేదంట. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఓ బడబడా అని కారిపోతుందంట రక్తం. అసలు అక్కడ కనిపిస్తుందా? దెబ్బ తగిలినప్పుడు నార్మల్గా కాటన్ పెట్టుకొని వెళ్ళినావు నువ్వు, వెంటనే దెబ్బ తగలంగానే అంత రక్తం అయితే రాదు. ఎక్కడో ఒక్కడ చిన్న ప్యాచర్ అయితేనే రక్తం బాగా వస్తుంది. ఏమో నాకైతే తెలియదు, మరి ఎవరికైనా అలా వచ్చిందో ఏమో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకేమనిపించిందండి ఈ కిట్టు గాని గురించి చెప్పండి. ఈ కిట్టు చేసే వీడియోస్ అన్నీ ఫేకా నిజమా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే వీడిని చూస్తుంటే నవ్వాలో ఏడవాలో తిట్టాలో ఏం చెయ్యాలో నాకు అసలైతే ఏమీ అర్థం కావట్లేదు. కిట్టు ఎందుకు కిట్టు ఇలా చేస్తున్నావు? అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా, లేకపోతే ఇంకా ఏ విధంగా అయినా అనుకుంటున్నావా? అసలు ఈ ఐడియాలన్నీ ఎవరిస్తున్నారు కిట్టు నీకు?
అసలు మాకే రావట్లేదు ఇన్ని ఐడియాలు, ఇంత ప్రీపెయిడ్ ప్లానింగ్లో వీడియో తీయడము, అప్లోడ్ చేయడము. బాబా అసలు నిన్ను మించినోడు ఎవరు లేరు కిట్టు. ఒక సినిమా డైరెక్టర్ కూడా పనికిరారు నీ కిందికి. అసలు హీరోలకు లేనంత టాలెంటు, డైరెక్టర్లకు లేనంత ఆలోచన నీ దగ్గర ఉంది. ఒక పని చేయి కిట్టు, రోజు ఈ వీడియోలు ఏం తీస్తావు కానీ ఒక మంచి డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, సినిమా రచయితని వీళ్ళందరినీ కలిసి వాళ్ళకి చెప్పు నీ కథ అనేది. నన్ను ఒక సినిమా రూపంలో తీసిపెట్టు, నీ మీకు మంచి వ్యూస్ వస్తాయి, మంచి కలెక్షన్ వస్తుంది అని చెప్పు. వాళ్ళు బాగుపడతారు, నువ్వు కూడా బాగుపడతావు కదా. మేము ఎలాగో యూట్యూబ్లో మేము చూస్తూనే ఉన్నాం కదా, అదేదో నువ్వు పోయి సినిమా టాకీస్లో తీసి పెట్టావంటే ఇంకా మనీ వస్తుంది, మంచి పాపులర్ అయిపోతావు కదా. అప్పుడు ఏ హీరోలు కూడా పనికిరారు నీ కింద, అంత టాలెంట్ ఉంది నీకు. భలే చేసినావు కిట్టు అసలు. ఫ్రెండ్స్ మీరు ఒక్కటి ఇక్కడ గమనించండి, ముందల పండ్లకు దెబ్బ తగిలితే వెనక పండ్లు ఏం చేసినాయండి? వెనక ఉన్న పండ్లతోని దవడ అనేది కదిలించవచ్చు కదా, గొంతులో మింగొచ్చు కదా. అసలు గొంతులో ఏమన్నా కుచ్చుకుందా? నాలిక మీద ఏమన్నా కుచ్చుకుందా? లేదు కదా. మరి ఎందుకు నువ్వు మింగడం రావట్లేదు మింగడం రావట్లేదు పైపులు పెట్టి మేము పోస్తున్నాము తాపిస్తున్నాము అని అంటున్నావు? చాలా ఓవర్ ఉంది కిట్టు ఇది. ముందల పండ్లకి ఇన్ఫెక్షన్ వస్తేనే ముందల భాగంలో గట్టిగా నమలొద్దు, గట్టిగా ఏది పట్టుకోవద్దు అని చెప్తారు. వెనక పండ్లకైతే ఇన్ఫెక్షన్ కాలేదు కదా. ఆ ఇన్ఫెక్షన్ కూడా పోవడానికి అప్పటికప్పుడు ఇంజక్షన్లు ఇచ్చి టాబ్లెట్స్ ఇచ్చి ఇంది ఇన్ఫెక్షన్ అనేది పోయేటట్టు చేస్తారు. అన్నం కూడా తినొచ్చు, గట్టిగా ముద్ద లెక్క చేసుకోకుండా కొంచెం జావ జావగా చేసుకొని గొంతులు వేసుకొని మింగొచ్చు. నెరి నువ్వు చెప్పే మాటలైతే అసలు వినాలంటే చిరాకు వస్తుంది. నాకైతే చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. మీకేమనిపిస్తుంది ఈ కిట్టు గాని గురించి కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక టాపిక్తో అయితే మీ ముందుకు వస్తాను.